ప్రార్థించుదము, ప్రార్థించుదము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. Prarthana shakthi అనే టీవీ కార్యక్రమంని వీక్షిస్తున్న విశ్వాసులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం మీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాం. బాగోలేమంటారంటే ఎప్పుడు చెప్తాను, బాగోలేదు, ఎప్పుడు బాగుండదు. కానీ ప్రభు పునరుత్థానుడై ఉన్నాడు కాబట్టి ఆ పునరుత్థాన శక్తి ద్వారా మనం బలం పొందుకొని అనేక గొప్ప కార్యాలు ఆయన పట్ల మనం నెరవేర్చాలని ఆయన మనల్ని బ్రతికుంచాడు. అందుకు స్తోత్రం, హల్లెలూయా చెప్పాలి. శ్రమలున్నాయి, బాధలున్నాయి, ఇబ్బందులున్నాయి, ఇరుకులున్నాయి, కష్టాలున్నాయి, శ్రమలున్నాయి. ఎన్ని కలిగినా మనల్ని నడిపించే దేవుడు మనతో ఉన్నాడు. అందుకే ధైర్యం తెచ్చుకోండి. మీకు లోకంలో శ్రమ అయినా ధైర్యం తెచ్చుకోండి. నేను లోకాన్ని జయించి ఉన్నాను అన్నాడు. ఎవరంటారండి ఈ లోకంలో శ్రమలు, బాధలు, కష్టాలు కలిగిన బాగా ఇందులే వాళ్ళకంటారు. కానీ దేవుడు అంటున్నాడు, ధైర్యం తెచ్చుకోండి అమ్మ, నేను సజీవుడిని, నా విమోచకుడు సజీవుడని యోబు అన్నాడు. కాబట్టి మన విమోచకుడు సజీవుడు, అందుకే పునరుత్థానుడై మనం ఇంకా బలహీనమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయి తిరిగి లేచాడు. మనం శక్తిహీనులమై ఉండగా ఆయన మన కొరకు మరణించి తిరిగి లేచి గొప్ప దేవుడు మనకి శక్తిని అనుగ్రహించాడు. అలాంటి గొప్ప దేవుని మనం స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, మహిమపరుస్తున్నాము. అందుకొరకే ఈ దినాన్ని దేవుడు మనల్ని బ్రతకనిచ్చాడు. ఎందుకొరకు బ్రతకనిచ్చాడు? ఇంటి పనులన్నీ చేసుకోవడానికి కొరకు మనల్ని బ్రతకనియలేడు. కానీ ఆయన కొరకు జీవించాలని, ఆయనలో మనం ఉండాలని, ఆయన కొరకు సాక్ష్యం ఇవ్వాలని అందుకే దేవుడు మనల్ని బ్రతకుంచాడు. మరి ఇవా ఈ దినాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ టీవీ దగ్గర కూర్చున్న విశ్వాసులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వచన స్తోత్రాలకు మించిన మీ ఘనమైన నామము స్తుతింపబడును కాక. నీవు అద్వితీయుడివయ్యా, మహాఘనుడివి, రాజాతి రాజా, జీవమిచ్చివాడ, జీవాధిపతి, నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
మేమేమైనా మరి నీ కృపను బట్టి జీవిస్తున్నామయ్యా. ఎన్నో శ్రమలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు ఎన్ని కలిగినప్పటికీ నేను మాతో ఉన్నావనే విశ్వాసంలో మేము బలపడడానికి మేము ధైర్యపడుతూ ఉన్నామయ్యా. మమ్మల్ని బలపరచు అని అందే మేము సమస్తము చేయగలము నాయన. అందుని బట్టి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో ఈ టీవీ దగ్గర ఏ వేదనతో, ఏ దుఃఖంతో కూర్చున్నారో నాకు తెలియదయ్యా. అయ్యా, దుఃఖాన్ని తీర్చేవాడు నీవు నాయన, బలహీనులకు బలమిచ్చేవాడువు నీవు నాయన, శక్తిహీనులకు శక్తినిచ్చేవాడువు నీవు నాయన, కష్టాల్లో ఉన్న వారిని ఆదరించేవాడువు నీవు నాయన, కృప చూపువాడవు నీవు నాయన, వివాహం కాని వారికి వివాహం జరిగించేవాడవు నీవు నాయన, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగం ఇచ్చేవాడవు నీవు నాయన, బిడ్డలు చూడకున్నా ఎవరు చూడకున్నా నువ్వు చూపిస్తూ కాపాడుతున్న గొప్ప దేవుడు నీవు నాయన. అందరిని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. బలహీనము నీ బలముతో నింపు నాయన, శక్తిహీనురాల్ని నీ శక్తితో నింపు నాయన. ఈ టీవీ దగ్గర ఏ వేదనతో ఏ బాధతో కూర్చున్నారో నాకు తెలియదు, కానీ నీకు తెలుసయ్యా. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు ప్రభా. అయ్యా, నువ్వు పునరుత్థానుడైనావు, అందుకే మగ్దలేని మరియత అన్నావు ప్రభా, నేను లేచిన నీ చెప్పమ్మా అన్నావు. అవును తండ్రి, నువ్వు లేచినావు, ఎందుకంటే మా కన్నీటిని తుడవడానికి, మా కష్టాలన్నిట్లోంచి మాకు విడుదల కలగ చేయడానికి, మా శ్రమలన్నిట్లో నుండి మమ్మల్ని విడిపించి ధైర్యపరచడానికి మాతో ఉండి మమ్మల్ని నడిపిస్తున్న గొప్ప దేవుడు ప్రభా. అందుని బట్టి నీకు స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. కనికరించండి ప్రభా. బలహీనరాలను బాబు నీ బలముతో నింపు నాయన, శక్తిహీనరాలని నీ శక్తితో నింపు నాయన. అయ్యా, నీ సిలువ చాటుకి నన్ను మరుగుపరిచి నాతోనూ ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. అంధకార శక్తులన్నింటినీ యేసు మీ నామంలో బంధిస్తున్నానయ్యా. దురాత్మ సమూహం అగ్నితో కాల్చివేయండి అయ్యా. అయ్యా కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి అయ్యా. మీరు మాట్లాడుతున్నందుకే మీకు వందనాలు. పరిశుద్ధాత్మ తండ్రి, పరిశుద్ధాత్మతో నింపి మీరు కార్యాలు జరిగించి మహిమ పొందుకోనమని ఏ సతి పరిశుద్ధ నామముని బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును కాక. మరి మొన్నటి దినాన్ని స్త్రీలది హ్యాపీ ఉమెన్స్ డే అని ఎంతో సంతోషంగా జరిపించుకున్నారు కదా, చాలా సంతోషం. ఉమెన్స్ డే జరిపించుకోవడం చాలా చాలా ఆనందం. కానీ ఈ దినాల్లో ఉమెన్ ఏ రీతిగా ఉన్నారు, కష్టపడుతున్నారు చాలా. ఇంట్లో మగవారి కన్నా ఆడవాళ్ళ అన్ని ఇంటి పనులు, వంట పనులు, బట్టల పనులు, బయట పనులు, ఉద్యోగము, అన్ని సమస్తము స్త్రీయే చూస్తుంది. కానీ ప్రభువుని మాత్రం మర్చిపోతున్నారు. ఎందుకంటే పనుల్లో పడిపోతున్నారు. ఉదయం నుండి సాయంకాలం వరకు అన్ని పనులు, సొంత పనులు, ఎన్నో పనులు చేసుకుంటూ ఉన్నారు. కానీ దేవుని పని మర్చిపోతున్నారు. దేవుని కొరకు బిడ్డల్ని పెంచడం మర్చిపోతున్నారు. నా ప్రియ బిడ్డ, దేవుని కొరకు ఎప్పుడు నువ్వు పెంచుతావు? మీ తల్లిదండ్రులు ఈ రోజు నువ్వు ఇక్కడ కూర్చుని ఉన్నావంటే మీ తల్లిదండ్రులు ఎంతో నిన్ను భయంతో పెంచబట్టికే ఈ రోజు నువ్వు ఈ స్థితిలో ఉన్నావు. ఎప్పుడన్నా ఆలోచించావా? నీ బిడ్డల గురించి ఆలోచించవా? నేను స్త్రీగా దేవుని కొరకు ఏం నా బిడ్డల్ని ఏ రీతిగా పెంచుతున్నాను, నా బిడ్డల్ని ఏ రీతిగా దేవుని కొరకు వాడుతున్నాను, వారు చిన్నప్పటి నుంచి దేవునిలో భయంలో నేను పెంచుతున్నానా లేదా అని దేవుడు ఈ రోజు నిన్ను అడుగుతున్నాడు. నన్ను కాదు అడిగి నిన్ను అడుగుతున్నాడు. నేను నా నలుగురు బిడ్డలు దేవుని కొరకు పెంచిన, మా తల్లి మమ్మల్ని దేవుని కొరకు పెంచింది, అందుకే మేము ఈరోజు ఆశీర్వదించబడ్డాం. మరి నీ నువ్వు ఆశీర్వదించబడ్డావు, నీ బిడ్డలు ఆశీర్వదించబడద్దా? భయం నేర్పిస్తున్నావా? దేవుడు అంటే భయం నేర్పిస్తున్నావా? చెప్తున్నాం, దుష్టుల ఆలోచన చెప్పు నడవక, పాపుల మార్గం నిల్వక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అని వాక్యం నేర్పిస్తున్నావా? దావీదు కీర్తన మొదటి కీర్తన. కష్టాలు కలిగినప్పుడు దేవుడు మనకి తోడుగా ఉన్నాడమ్మా, యెహోవా నా కాపరి, నాకులేం కలగదని నేర్పిస్తున్నావా? గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను, ఏ అపాయానికి భయపడనని నువ్వు నేర్పిస్తున్నావా నీ బిడ్డలకు? భయంకరమైన ఈ దినాల్లో నా తల్లిలారా, భయంకరమైన పరిస్థితులు, గాఢంధకారమే. ఎక్కడ చూసినా ఆడపిల్లలు బయటికి వెళ్ళాలన్నా ఇంట్లో ఉండాలన్నా ఎక్కడున్నా కూడా భయం భయంతో ఉంటున్నారు. వాళ్ళకి దేవుని భయం నేర్పించవా? రేపు పొద్దున్న ప్రభు వస్తున్నాడు, ఆయన రాకడ సమీపంగా ఉంది. ఎక్కడ చూడండి భూకంపాలు, ఎక్కడ చూడండి యుద్ధాలు, ఎక్కడ చూడండి మానభంగాలు, ఎక్కడ చూడండి హత్యలు, ఎక్కడ చూడండి అసలు మనసుకు నెమ్మది లేని పరిస్థితులు. ప్రతి కుటుంబంలో సాతానుడు తిష్ట వేసుకుని కుటుంబాన్ని నాశనం చేయడానికి చూస్తున్నాడు. నా ప్రియబిడ్డ, తల్లివైన నువ్వు, ఏ తల్లి అయితే, నేను ఎప్పుడు చెప్తాను, ఏ తల్లి అయితే ఉపవాసం ఉంటుందో, ఏ తల్లి అయితే మోకాళ్లతో ప్రార్థన చేస్తుందో, ఏ తల్లి అయితే విడువక రాత్రి పగలు ప్రభుతో పెనుగులాడుకుని తన కుటుంబాన్ని అభివృద్ధి పొంది తీసుకుంటుందో ఆ కుటుంబం వర్ధిల్లింపబడుతుంది. కష్టాలు లేవని కాదు, కష్టాలు ఉన్నాయమ్మా. మనం చదువుకున్న స్త్రీలందరి గురించి చెప్తున్నాం, స్త్రీలారా యెహోవా మాట వినుడి అని చెప్తుంటే వింటున్నామా? ఈ లోకం వైపు చూస్తున్నాం, ఈ లోకం వైపు మాటలు వింటున్నాం, కానీ దేవుని మాట వింటున్నావా? ఒకవేళ మాట వింటే, అందుకే అన్నాడు, రోదనము చేయి స్త్రీలను పిలవనప్పుడు మీ కుమార్తెలకు రోదనము చేయి నేర్పుడే అంటున్నాడు. ఏం నేర్పిస్తున్నావు బిడ్డ? టీవీ నేర్పిస్తున్నావు, నువ్వు చూస్తావు, నీ పక్కన నీ బిడ్డలు కూర్చొని చూస్తారు. నువ్వు సెల్ ఫోన్ చూస్తే నీ బిడ్డలు కూర్చొని సెల్ ఫోన్ చూపిస్తూ ఉంటారు. ఇవన్నీ వద్దంటున్నాడు ఆయన, ఎందుకంటే త్వరగా రాని అన్నాడు. రేపు ఆయన ఎదుట నిలబడినప్పుడు ఏం తీసుకుని వెళ్తావు? ఆయన అడుగుతున్నాడు, నీ కొరకు ఇచ్చనే, నేను ఈ భూమి మీద పెంచనే, ఉంచనే, నీ బిడ్డల నుంచనే, భర్తనిచ్చనే, కుటుంబాన్ని ఇచ్చనే, నా కొరకు నువ్వు పెంచుతున్నావా అని ఆయన అడుగుతాడు. యోకెబెదు పాలిచ్చి దేవుని కొరకు మోషేని పెంచింది. మరి నువ్వు ఎట్లా పెంచుతున్నావు? ప్రభు కొరకు పెంచుతున్నావా? ఒకవేళ పెంచకపోతే నా ప్రియబిడ్డ, ఓ కష్టాలు, ఇంట్లో శ్రమలే, బిడ్డలు ఎదురు ఎదురు తిరుగుతున్నారని ఒకటే తీరు ఫోన్లు చేసి నాకు చెప్పడం కాదు, కానీ యేసయ్య సన్నిధిలో ఉండి ప్రార్థించావన్న ప్రియబిడ్డ, హ్యాపీ ఉమెన్స్ డే, చాలా సంతోషము. స్త్రీలందరూ సంతోషపడుకోవడం చాలా సంతోషం. కానీ మన బిడ్డల పరిస్థితి ఒక్కసారి ఆలోచించి, మన బిడ్డలు ఏ రీతిగా ఉన్నారు, మన ఆడబిడ్డలు ఏ రీతిగా ఉన్నారు, మన కుటుంబం ఏ రీతిగా ఉంది, మన భర్త ఏ రీతిగా ఉన్నాడు, ఒక్కసారి ఆలోచన చేసినవా? అందుకే ముప్పై ఒకటో సామెతలు అందులో రాస్తాడు, స్త్రీ యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొని ఆడబడుననున్నది. మరి కొని ఆడబడుతున్నామా? భక్తిగా జీవిస్తున్నామా? నా ప్రియబిడ్డ, ఈ వాక్యం ఏంటన్నా నా ప్రియబిడ్డ, ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. మన బిడ్డలు ఎక్కడున్నారు, మనం ఎక్కడున్నాం, మనం ఏం చేస్తున్నాం, మనం ఏ పని? ఇరవై నాలుగు గంటలు పనేనండి, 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 పనే. కానీ ప్రభు కొరకు ఎప్పుడు పెంచుతావు? ప్రభు కొరకు ఎప్పుడు జీవిస్తావు? నువ్వెప్పుడు జీవిస్తావు? నీ కుటుంబం ఎప్పుడు? రేపు ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఓ ఎక్కడ చూడండి భయంకరమైన పరిస్థితులు కనపడుతున్నాయి. అందుకే అన్నాడు, రాకడ సమీపంగా ఉన్నది అన్నాడు. ఆ రాకడలో నువ్వెత్తబడాలి, నీ కుటుంబం ఎత్తబడాలి. అనుకుంటా మీ శరీరం, నీ మహిమ శరీరంతో పైకెత్తబడిపోతాం, మనం ఇక్కడే ఉండిపోతాం అనుకుంటున్నారా? విడిచిపెట్టుట బహు ఘోరం అన్నాడు. మనం ప్రభు కొరకు నిలబడాలి, ప్రభు కొరకు జీవించాలి. అందుకే అన్నాడు, మగ్దలేని మరి ప్రభుని ఏడు దయ్యాలున్న ఆమెను దేవుడు విడిపించాడు. మనకు తెలుసు కదా, ఈ పునరుత్థాన ఆరాధనలో కూడా మగ్దలేని మరియ సమాధి దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంది, కలవరపడిపోతుంది, ఎవరో నా ప్రభుని ఎత్తుకుని పోయాడట, మీకు తెలుసా అని అడుగుతున్నది కదా. ఎత్తుకుని పోతే ఈమంట మోసుకుని పోతుందట. మోసుకుని పోగలదా? అంటే ప్రభులో ఉన్న ఆసక్తి, ప్రభు మీద ఉన్న ప్రేమ, ఎన్ని దయ్యాలు, ఏడు దయ్యాల నుంచి వెళ్ళగొట్టిన ఆయన, అబ్బాయి ఇంత గొప్ప దేవుడు నాతో ఉంటే చాలా సంతోషం అనుకుంది. నా ప్రియబిడ్డ, నువ్వు ఆయనను మోసుకుని పోతున్నావా? ఆయన వాక్యాన్ని ప్రకటిస్తున్నావా? నా కొరకు లేచాడమ్మా, నా కొరకు పునరుత్థానుడయ్యాడు, నన్ను మళ్ళా పరలోకానికి తీసుకెళ్తాడు, మీరు నమ్ముకోండి అని అంటున్నావా? అందుకని నశించిన వారికి వెర్రితనము ఉన్నది, కానీ రక్షింపబడిచిన మనకేమున్నది? దేవుని శక్తి ఉన్నది. ఆ శక్తి, పునరుత్థాన శక్తిని తీసుకొని నువ్వు అనేక మందికి సువార్తను ప్రకటించాలి. నువ్వు నాలుగు నాలుగు సువార్తలు ఉన్నాయి, కానీ నువ్వు ఐదో సువార్తగా ప్రకటించబడాలి. అప్పుడు దేవుడు అంటాడు, అబ్బా ఆశీర్వదించబడిన వారులారా అంటాడు. మనం ఆశీర్వదించబడాలని ఆయన చాలా ఇష్టపడుతున్నాడు. నా ప్రియబిడ్డ, వింటున్నావా? ఇంకెన్ని రోజులు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, దినాలు గడిచిపోతున్నాయి, ఎప్పుడు ఆగిపోతామో మనకి తెలియదు. అయ్యో ఇప్పుడుండే కదా చనిపోయింది అంటున్నాం, అప్పుడు ఎక్కడికి వెళ్తాం? మన పరిస్థితి ఏంటి? మన బిడ్డల పరిస్థితి ఏంటి? బిడ్డల కొరకు ఉద్యోగం కావాలి, బిడ్డల కొరకు చదువు కావాలి, పిల్లలు పెద్ద ఆఫీసర్లు కావాలి, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలని తపన పడిపోతున్నవే ఓ తల్లి, ప్రభు కొరకు నువ్వు పెంచవా? రేపు ప్రభు వచ్చినప్పుడు బిడ్డను లేపనెత్తవా? బిడ్డలు దేవా నాకు ఇచ్చిన బిడ్డలు ఇదిగోనయ్యా, నీ కొరకు నేను పెంచుతున్నానయ్యా అని చెప్పవా? దేవుడిస్తాడు. ఆయన అన్నాడు, సమస్తమీయగల దేవుడు, గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. శక్తిని ఇచ్చేవాడు ఆయనే, బలముని ఇచ్చేవాడు ఆయనే, కార్యాలు జరిగించేవాడు ఆయనది.
ఆయన వైపుకు మనం తిరిగినప్పుడు ఆయన మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. మగ్దలేని మరియ గురించి మనం చదువుకున్నాం. ఎన్నిసార్లు ఎన్నిసార్లు చదివినా చదివినా బైబిల్ చదువుతున్నా ఆమె గురించి చదివినా ఆమె అంటుంది, ప్రభువుని నేను చూచాను. ఆయన అంటున్నాడు, ఏడుస్తుంటే ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఎందుకు కలవరపడిపోతున్నావు అని దేవదూతలు అంటున్నారు. కానీ నిజమే, మన జీవితాలన్నీ కలవరాలే, భయంకరమైన కలవరాలు. ఎటు చూసినా కలవరాలే, ఎటు చూసినా బాధలే, ఎటు చూసినా శ్రమలే. ఆడవాళ్ళకి ఎక్కువ శ్రమలండి. ఎందుకంటే వెనుకున్నవి మర్చి ముందున్న వాటి కొరకే వేగిరపడరు. వెనుకున్నవన్నీ తీసుకొచ్చి ముందేయడంలో కలవరపడిపోతూ ఉంటాం. ఏమో రేపేం జరుగుతుందో, ఎట్లనో, నా పిల్లల్ని ఎవరు పెంచుతారో, నేను ఎట్లా నేను ఎట్లా అనే ఆలోచనలో పడిపోతున్నావు. కానీ కలవరం తీసివేయగల. అందుకన్నాడు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, కలవర పడకండి అంటున్నాడు. మనం కలవర పడిపోతుంటాం, రోజు కలవరమే. ఉద్యోగంలో కలవరం, పని పాటలో కలవరం, బిడ్డల పరిస్థితుల్లో కలవరం, అన్ని కలవరాలే పడిపోతున్నాం. కానీ ఆయన అంటాడు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తాను అన్నాడు. కలవరపడద్దు బిడ్డ అని ఆయన అంటాడు. అందుకని మగ్దలేని మరేత అంటున్నాడు, నేను లేచానని చెప్పమ్మా, ఎందుకు కలవర పడిపోతున్నావు? మనం అనుకుంది వస్తుంటే అందరు స్త్రీలందరూ సుగంధ ద్రవ్యాలు తీసుకుని వస్తుంటే ఆ పెద్ద రాయి ఉన్నప్పుడు అంటున్నారట, అమ్మో ఇంత పెద్ద రాయి ఎవరు తీస్తారు? కలవరపడిపోతున్నారు. మన సమస్యలు కూడా అలాగే అనుకుంటాం, అబ్బా ఇంత పెద్ద సమస్య అండి, ఈ సమస్య నుంచి మమ్మల్ని ఎవరు విడిపిస్తారు, ఎవరు మాకు సహాయం చేస్తారు అని కలవర పడిపోతూ ఉంటాం. కానీ ఆయన అంటున్నాడు, దేవదూత నన్ను లేచాడని చెప్పమన్నాడు. ఆయన కలవరాన్నంతా రాయినంతా దొర్లింపబడి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. దొర్లింపుతా నీకున్న సమస్యలన్నీ, పెద్ద బండలాంటి సమస్యలున్నా కూడా దొర్లించగల గొప్ప సమర్థుడు మనతో ఉన్నాడు. అందుకే అంటున్నాడు యోబు అన్నాడు, నా విమోచకుడు సజీవుడు, ఆయన తప్పకుండా గొప్ప కార్యాలు జరిగిస్తాడు అంటున్నాడు. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, కలవరంతో ఉన్నవా, వేదనతో ఉన్నవా, దుఃఖంతో ఉన్నవా, బాధతో ఉన్నవా, ఇంకా నా పరిస్థితి ఏమి లేదు, ఇంకెందుకులే ఈ బ్రతుకు అనుకుంటున్నావా? కానీ ఆయన అంటున్నాడు, కలవర పడక బిడ్డ, నేనున్నాను, సదాకాలం మీతో నేనున్నాను అంటున్నాడు. ఎవరంటారమ్మా ఈ లోకంలో? ఎవరనరు. కలవరం పడిపోతూ ఉంటాం, బాధపడిపోతుంటాం, దుఃఖం పడిపోతుంటాను. నేను కూడా కొన్నిసార్లు చాలాసార్లు కలవర పడిపోతుంటాను. అయ్యో ఈ సమస్య నుంచి ఎట్లా, ఎవరు విడిపిస్తారు? అన్ని మాటలు వింటుంటే, సూటిపోటి మాటలు అన్ని వింటుంటే చాలా కలవరం కలుగుతూ ఉంటుంది. అయ్యో పరిస్థితి ఇంతేనా, ఇంత ప్రార్థనలో ఉన్నా, ఇంత దేవునిలో ఉన్నా, దేవుని వాక్యం ప్రకటిస్తున్నా, ఎందుకు మాకు ఇంత సమస్యలని ఎన్నోసార్లు కలవరపడిపోతాను, ఎన్నోసార్లు వేదన పడిపోతాను, ఎన్నోసార్లు దుఃఖపడిపోతూ ఉంటాను. కానీ అప్పుడు ప్రభు అంటాడు, కలవరపడకమా, నేను లేచిన్నాను, నేను పునరుత్థానుడైనాను అన్నాడు. ఎంత గొప్ప దేవుడో తెలుసా? ఈ లోకంలో శ్రమలు కొద్ది రోజులే, కానీ ఆయన అంటున్నాడు, ధైర్యం తెచ్చుకో, నేను ఉన్నాను కదా, ఎందుకు భయపడుతున్నావు? నేను లేనా? నీ కన్నీరు తుడవడానికి నేను లేనా? నీ బిడ్డల్ని పెంచడానికి నేను లేనా? నేనున్నాను అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడండి. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, ఏ రీతిగా ఉన్నాం? మనం కలవరపడిపోతున్నామా? మన సమస్యలు చూసి భయపడిపోతున్నామా? ఇంకెందుకులే ఈ పరిస్థితి అనుకుంటున్నావా? నా ప్రియబిడ్డ, ఏమి కలవరపడకు. ఎందుకంటే మనం నమ్మిన దేవుడు చాలా గొప్పవాడు. అందుకంటున్నాడు యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానం శోధించుట అసాధ్యం. సొమ్మసిల్లిని వారికి బలమిచ్చేవాడు ఆయననే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయననే. మనం సొమ్మసిల్లిపోతూ ఉంటాం సమస్యల ద్వారా. డబ్బులు లేక అప్పులు పాలైపోయి, భర్త చెప్పిన మాట వినక, తాగుబోతనం అయ్యుండి, బిడ్డల మాట వినక ఎంతో వేదన పడిపోతూ ఉంటాం. కానీ ఆయన అంటున్నాడు, ఆయన బలం ఇచ్చేవాడు ఆయనే. మనల్ని సృజించిన దేవుడు నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయాడు. మన దేవుడు సొమ్మసిల్లే దేవుడు కాదు, మనల్ని సొమ్మసిల్ల పరిచే దేవుడు కాదు, మనకి బలం ఇచ్చే దేవుడు, మనకి శక్తినిచ్చే దేవుడు. అందుకంటున్నాడు కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనంలో, నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడదు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేదురు. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించి వాడవు నీవే, కేడముతో కప్పినట్లు నీ వారిని దయతో కప్పెదు. కావున నీ నామమును ప్రేమించి వారు నీ గురించి ఉల్లసింతురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆనంద ధ్వని చేస్తారంట. మనం ఎప్పుడైతే ఆయనను ఆశ్రయిస్తామో, ఎప్పుడైతే ఆయన నువ్వే నా దేవుడు, నువ్వే గొప్ప దేవుడు అయ్యా, మమ్మల్ని కాపాడేవాడు నీవు నాయన, మమ్మల్ని కాపాడేవాడు నువ్వు, కునుకవు నిద్రపోవు నాయన, మా చుట్టూ నీ రక్త కంచెను వేస్తావయ్యా మాకు భయం కలిగినప్పుడు. అందుకంటున్నాడు దావీదు భక్తుడు, నాకు భయం సంభవించు దినమున నిన్ను ఆశ్రయిస్తున్నాను అంటున్నాడు. ఆశ్రయించాలి మనం దేవుని తప్పకుండా అంటున్నాడు. నా కష్టాల్లో నీవే ఉన్నావయ్యా, నన్ను కాపాడేవాడు నీవయ్యా. కీర్తనల గ్రంథం నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేదు. హల్లెలూయా. నువ్వు ఒంటరిగా ఉన్నాను అనుకుంటున్నావా? నేను విధవరాలండి, నా బిడ్డలు ప్రయోజకులు కాలేరు, నా భర్త లేడు, నేను చాలా కష్టాలతో ఉన్నాను, ఒంటరిగా ఈ సంసారాన్ని ఈదలేకపోతున్నాను అనుకుంటున్నావా? కానీ ఆయన ఈ దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు, బిడ్డ నీ ఒంటరిగా ఉండవంటున్నాడు. అందుకే అన్నాడు, దావీదు భక్తుడు అన్నట్టు, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేదు. అందుకని తప్పకుండా దేవుడు మనల్ని కష్టకాలంలో దేవుడు మనకి తోడుగుండి మనల్ని నడిపించే దేవుడు. మనం అనుకుంటాం సొమ్మసిల్లిపోతున్నాం, ఇంకేం లేదులే, ఇంకేం లేదులే, మనల్ని కాపాడేవాడు ఎవరు లేరు అనుకుంటున్నాం. అందుకంటున్నాడు యోబు గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనంలో అంటున్నాడు, ఆయన దీనులను ఉన్నత స్థలంలో నుంచును, దీనులను ఉన్నత స్థలంలో ఉంచును, దుఃఖపడి వారిని క్షేమమునకు లేవనెత్తును. హల్లెలూయా, హల్లెలూయా. నీవు లేవనెత్తుతాడమ్మా, భయపడద్దు, భయపడద్దు అన్నాడు. అందుకే అన్నాడు మూడు వందల అరవై ఆరు రోజులు కూడా భయపడద్దు, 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 భయపడద్దు. కానీ మనం ఏం చేస్తామంటే భయపడిపోతాం. ఎందుకంటే మన సాతాను ఉంది కదా, మన శత్రువు, ప్రతి చిన్నదాన్ని కూడా దాని భూతద్దంలో చూపిస్తూ ఉంటుంది. అమ్మో ఇట్లా అయిపోతున్నది, అమ్మో ఎట్లా ఈ పరిస్థితి ఎట్లా. కానీ ఆయన అంటున్నాడు, దుఃఖపడి వారిని క్షేమమునకు లేవనెత్తువాడు ఆయనే. హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళీ క్షేమానికి లేవనెత్తుతాడు. ఈ కష్టాలు నేనే అధైర్యపడిపోతున్నావు బిడ్డ, నువ్వే వేదనతో ఏ దుఃఖంతో ఈ టీవీ దగ్గరికి వచ్చినావు నాకు తెలియదు, కానీ నిన్ను ఓదార్చేవాడు ఆయన ఉన్నాడు. నీ కష్టాలను లేవనెత్తువాడు ఆయన ఉన్నాడు. సొమ్మసిల్లిన వారికి ఆయన బలమునిచ్చేవాడు ఆయననే. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయననే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలిగి చేయవాడు ఆయననే. హల్లెలూయా. ముప్పై ఒకటో వచనం, యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలము పొందెదరు, వారి పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక్కగా పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. హల్లెలూయా. అలా యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలము పొందుదురు. నువ్వు ఎదురు చూస్తున్నావా ఆయన కొరకు? ఆయన కొరకు కనిపెడుతున్నావా? ఆయనను వెతుకుతున్నావా? మధ్యలేని మరియు పెందల కడను లేచి ఆయనను వెతకడానికి సమాధుల దగ్గరికి భయపడ్డదా? ఆ రాణి వారికి భయపడలేదు, ఎవరికి భయపడలేదు. నా దేవుడు నాకు కావాలి. ఆయన నా ఏడు దెయ్యాలను ఎల్లగొట్టాడు. ఆయన గొప్ప అద్భుతాలు జరిగించే దేవుడు. ఆయన అనవసరంగా చంపేశారు, కానీ ఆయన లేస్తానన్నాడు కదా. మళ్ళీ వచ్చి సమాధి దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంది, నమ్మలేదు. కానీ ప్రభు అంటున్నాడు, ఏమ్మా నేను లేచానని చెప్పి ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఈరోజు ప్రభు నీకు అదే చెప్తున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? దిగులు తక్కువచ్చినావా? బాధపడుతున్నావా? నాకెవ్వరు సహాయం చేస్తలేరు అనుకుంటున్నావా? ఆయన అంటున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఎందుకు దిగులు పడుతున్నావు? నేను లేచానమ్మా, నేను పునరుత్థానుడైనాను మీ కష్టాలు తీర్చడానికి, మీ వేదన తొలగించడానికి, మీ బాధల్ని తొలగించడానికి నేను లేచాను అంటున్నాడు. చెప్దామా, నా విమోచకుడు సజీవుడు అని చెప్దామా? హల్లెలూయా. మన విమోచకుడు సజీవుడు. మనల్ని నమ్మిన దేవుడు గొప్పవాడు. మనల్ని నమ్మిన దేవుడు ఎల్ షదాయ్ సర్వశక్తిమంతుడు. మనం నమ్మిన దేవుడు షాలోమ్ సమాధానం ఇచ్చే దేవుడు మన దేవుడు. మన దేవుడు స్వస్థపరిచే దేవుడు యెహోవా రఫా. మన దేవుడు అంత గొప్ప దేవుడు అండి. అలాంటి దేవుని కలిగి ఉండి భయపడిపోతుంటాం.
భయపడిపోతుంటాం, వేదన పడిపోతుంటాం, దుఃఖంతో ఉంటాం. నిజమే, కష్టాలు మనుషులకు చెప్తాను, కానీ మనకి జీవితంలోకి వచ్చేటప్పుడు కల్లా చాలా బాధ, చాలా బాధకరం, వేదన, దుఃఖం. అనేక మంది అవమానాలు పరుస్తుంటే ఆ బాధలు తట్టుకోలేక ఎంతో కుమిలిపోతుంటాం, వేదన పడిపోతూ ఉంటాం. చాలామంది అంటుంటారు, అమ్మా చాలా వేదనతో ఉన్నానమ్మా, దుఃఖంతో ఉన్నానమ్మా, నా కొరకు ప్రార్థన చేయండి అమ్మా, నేను ప్రార్థన చేస్తున్నాను కానీ నాకు శక్తి సరిపోతలేదమ్మా, నేను ఉపవాసం ఉంటున్నాను, నాకు జవాబు రావట్లేదమ్మా అని ఎంతోమంది వేదన పడుతూ ఉంటారు. మనకు తెలుసు, కనాను స్త్రీ వచ్చింది, అడుగుతుంది, నా బిడ్డకి దయ్యం పట్టింది అయ్యా, నా బిడ్డకి దయ్యం పట్టింది అయ్యా, బాగా చేయను. ఆయన పాదాల మీద పడ్డది. ఆయన ఒక్క మాట కూడా జవాబు చెప్పలేదు. మళ్ళా అడుగుతున్నది, అడుగుతున్నా మళ్ళా జవాబు చెప్పలేదు. మళ్ళా అడుగుతుంది, అయ్యా నా బిడ్డకి దయ్యం పట్టింది అయ్యా. ఆయన ఆయన పాదాల మీద అడిగింది. ఆయన అన్నాడు, కుక్క పిల్లలు తీ కుక్క పిల్లలకి ఏట తగదన్నాడు. ఆయన బల్ల కింద పడి ముక్కలు ఏరుకుంటానికి కూడా మాకు కుక్క పిల్లలు తింటాయి కదయ్యా అన్నది. చూసారా ఆమె విశ్వాసం? అలాంటి విశ్వాసంలో నువ్వు ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అలాంటి విశ్వాసంలో నువ్వు బలపడాలని ఇష్టపడుతున్నాడు. పెనుగులాడు, కొట్లాడు దేవునితో. మనుషులతో కొట్లాడితే ఏం ప్రయోజనం లేదమ్మా, దేవునితో కొట్లాడు, దేవుని పట్ల అద్భుతం జరిగిస్తాడు. అందుకే అన్నాడు, బలహీనపరచు దెయ్యాలు ఎన్నో ఉంటాయి, వాటన్నిటిలో నుంచి మనల్ని విడిపించాలంటే ఆయన గొప్ప దేవుడు, మనల్ని విడిపించే దేవుడు, మనల్ని స్వస్థపరిచే దేవుడు, మన కష్టాలన్నీ తీర్చే దేవుడు మనతో ఉన్నాడు. భయపడద్దు. అందుకే అన్నాడు, భయపడకు, భయపడకు. ఎన్నిసార్లు చెప్పినా మీరు చెప్తారులేమ్మా, మీరు అట్లనే చెప్తారు, భయపడొద్దు భయపడొద్దు అని చెప్తారు. కానీ నిజంగా మాకు ఎన్ని కష్టాలు ఉన్నాయమ్మా, ఎన్ని బాధలు ఉన్నాయి, మా బిడ్డలు మాట వింటలేదమ్మా, మా ఆడపిల్లలు మాట వింటలేరమ్మా, చదువుకోటలేరు, ఏం చేస్తలేరని తల్లులు ఏడుస్తూ ఉంటారు. కానీ నా ప్రియ బిడ్డ, నువ్వు మోకరించు, నీ బిడ్డ మోకరిస్తుంది. నువ్వు ప్రార్థన చేయి, నీ బిడ్డ ప్రార్థన చేస్తుంది. నువ్వే టీవీ దగ్గర కూర్చుని, నువ్వే సెల్ ఫోన్లు చూసుకుంటూ నీ బిడ్డలు అదే నేర్చుకుంటారు, వేరేది ఏమి నేర్చుకోరు. నువ్వు ఎప్పుడు పాటలు పాడుతూ ఉండు, వాళ్ళు అదే పాటలు పాడతారు. ఒకసారి విని వినకున్నా కానీ మా తల్లి ఎన్నో పాటలు పాడుతుండే, మా తల్లి ఎంతో ప్రార్థనలో ఉంటుండే, అవి నేను నేర్చుకున్నాను. నేర్చుకోవడం అంటే కొన్నిసార్లు నేను యంగ్ ఉన్నప్పుడు, అంటే పడుచుకున్నప్పుడు, అబ్బా ఎప్పుడు చూసినా పాటలు పాడుతుంది, ఎప్పుడు చూసినా ప్రార్థన అంటే తెల్లవారుజామున లేచి చిత్తలు పట్టుకుని పాటలు పాడుతూ ఉంటుంది మా తల్లి అనుకునేదాన్ని. కానీ నా జీవితంలోకి వచ్చేటప్పటికల్లా ఆ పాటల యొక్క శక్తి, ఆ ప్రార్థన యొక్క బలం నేను పొందుకోగలిగినాను. హల్లెలూయా. అలాగా అనేక అద్భుత కార్యాలు నా పట్ల నేను నెరవేర్చుకోగలిగినాను దేవుని పాదాలు పట్టుకొని. ఇంకా లాభం లేదు, ఇంకెందుకులే ఈ దేవుడు ఏమీ మేలు చేయడు, ఇంకా ఇంకేమి ఈయన చే ప్రార్థించడం వల్ల ఏం ప్రయోజనం లేదని కొన్నిసార్లు దేవుని మీద సనిగిన నేను చాలాసార్లు సనిగాను. కానీ దేవుడు అంటున్నాడు, సనగకుడి అన్నది. నిజమే, మనం సనగడానికి ఎవరు మనం అసలేను.
ఆయన ఎంత ప్రేమ గలవాడు. ఆయన అంటున్నాడు, దినమెల్లా చేతులు చాపుతున్నాను అంటున్నాడు. రా బిడ్డ, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను, మీకు ధైర్యాన్ని ఇస్తాను, మీ కన్నీటిని తుడుస్తాను. సొమ్మసిల్లిపోతున్నావా, వేదన పడిపోతున్నావా? వేదన పడద్దు. ఆయన అంటున్నాడు, సొమ్మసిల్లు వారికి బలాభివృద్ధి కలుగ చేయవాడు ఆయననే. హల్లెలూయా, హల్లెలూయా. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయవాడు ఆయననే. సొమ్మసిల్లు వారికి బలం ఇచ్చేవాడు ఆయననే. నీకు బలం ఇవ్వడానికి ఈరోజు సాయంకాలం ఆయన నీ దగ్గరికి వచ్చాడు. అడుగుతున్నావా, అయ్యా నాకు బలమే అయ్యా, నాకు శక్తి లేదయ్యా, నేను ఈ పెంచడానికి నాకు కాదయ్యా, ఈ బిడ్డలతో నాకు కాటలేదయ్యా, నా భర్తతో నాకు చేత కాటలేదయ్యా అని ఆయన సన్నిధిలో ప్రార్థన చేయబిడ్డ. దేవుడు తప్పకుండా నీ పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. భయపడద్దు, భయపడద్దు. అందుకే అన్నాడు, స్త్రీలారా యెహోవా మాట ఆలకించు, దేవుని మాట ఆలకిస్తాము. అలనాడు మగ్దలేని మరి ప్రభువుని వెతికింది, నేను ప్రభువుని చూచానని అందరికీ చెప్పినట్టు నువ్వు కూడా నీ పట్ల అనేక అద్భుత కార్యాలు జరిగించుకుని నువ్వు అనేక మందికి దేవుని కొరకు నువ్వు సాక్ష్యం ఇవ్వాలని, దేవుడు కృపా సమృద్ధి నీకు దయచేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకున్నాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన గొప్ప దేవుడు ప్రభా, సొమ్మసిల్లిన వారికి బలం ఇచ్చేవాడివి నీవే అన్నావు, శక్తిహీనులకు బలాన్ని ఇచ్చేవాడివి నీవే అన్నావు. మా కోటవు నీవే, మా కొండవు నీవే, మా సమస్తము నీవే నాయన. ప్రభా, ఏ వేదనతో ఈ టీవీ దగ్గర కూర్చున్నారు, ఏ దుఃఖంతో కూర్చున్నారు, ఇంకా మాకు ఈ సమస్యల వల్ల లాభం లేదని ఎంతమంది కన్నీరు కారుస్తున్నారు నాకు తెలియదయ్యా. కానీ కన్నీటిని తుడిచే దేవుడు నువ్వున్నావని ధైర్యంతో ముందుకు సాగిపోవడానికి కృప చూపమని ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా కార్యాలు జరిగించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దయచేయండి బాబు, ప్రమోషన్ లేని వారికి ప్రమోషన్ దయచేయండి ప్రభా. బిడ్డల మాట వినకుండా ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం నాయన. నాయన కనికరించండి, కృప చూపండి అయ్యా, సహాయం చేయండి బాబు. అయ్యా మీకు వందనాలు. మారని భర్తల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన, మార్చమని ప్రార్థిస్తున్నాం నాయన. వివాహం కాని వారికి వివాహం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంట్లో నెమ్మది, శాంతి, సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా ప్రతి ఒక్క తల్లి ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుకునే దానిగా చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. భయంకరమైన ఈ దినాల్లో మేము బ్రతుకుతుండగా నాయన, ప్రార్థన లేకపోతే సాతానుడి ఇంటిలోకి చేరబడి కుటుంబాన్ని అంతటినీ నాశనం చేసేస్తాడయ్యా. దాన్ని ఎదిరించడానికి శక్తి మాకు కావాలయ్యా, నీ బలమును మాకు కావాలయ్యా, మీ శక్తిని మాకు కావాలయ్యా, మీ పునరుత్థాన శక్తితో మమ్మల్ని నింపుమని ప్రార్థిస్తున్నాం నాయన. అంధకార శక్తులన్నింటినీ యేసు మీ నామంలో బంధిస్తున్నానయ్యా. దురాత్మ సమూహమును అగ్నితో కాల్చివేస్తున్నానయ్యా. అయ్యా మీరు మహిమ పొందుకోండి. ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి ధైర్యమును ఆదరణ కలుగచేసి మీరే మహిమ పొందుకున్నారు. యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ ప్రార్థన అవసరతలు కోరినేలా ఈ స్క్రీన్ పై కనపడుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాము. మీ అవసరతలు తప్పకుండా దేవుడు తీరుస్తాడు. నేనే సాక్షిని. వెంటనే కాదు కానీ కొద్దిగా ఆలస్యమైనా కూడా మనం పట్టుదలతో విసుకక మనం ప్రార్థన చేసినప్పుడు నీ పట్ల ఆ పునరుత్థాన శక్తి బలాన్ని నీకు దయచేసి నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదింపచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. తప్పకుండా ఈ కార్యక్రమం స్పాన్సర్ చేస్తారని నేను ఆశపడుతున్నాను. తప్పకుండా మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.